Hi, this is LPN. మీరు చూస్తున్నారు LPN Rythubandi YouTube channel. ఈ వీడియోలో మిర్చి నారులో ప్రధానంగా వచ్చే సమస్య వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, అలాగే పురుగుని ఎలా నివారించాలి, వీటికి ఎలాంటి మందు పిచికారీ చేయాలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రునికి ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మిర్చి నారులో ప్రధానంగా వచ్చే సమస్యలు వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, అలాగే పురుగు. ఈ మూడు సమస్యల గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా వేరుకుళ్ళు. వేరుకుళ్ళు సమస్య ఇప్పుడున్న పరిస్థితుల్లో మన నారు మడిలో కనుక నీరు అధికంగా నిల్వ కనుక ఉన్నట్లయితే వేరుకుళ్ళు సమస్య వస్తుంది. నీరు నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు అయితే బయటికి తీసే ప్రయత్నం అయితే చేయండి. దీనికి పరిష్కారంగా జలోరా, ఇది BASF వారి జలోరా మందునైతే పిచికారీ చేసుకోండి. అలాగే మరొక పిచికారీ బ్లూ కాపరు లేదా రిడోమిల్ గోల్డ్, రిడోమిల్ గోల్డ్ కానీ హిమిల్ గోల్డ్ కానీ ఈ రెండు ఒకటే, ఏదో ఒకటి పిచికారీ చేసుకోండి. మరో సమస్య కాండం కుళ్ళు. ఈ కాండం కుళ్ళు కనుక గమనించినట్లయితే మీరు మన పెద్ద తోటలలో ఇది బూజు తెగుళ్ళ రూపంలో అయితే వస్తుంది. ఈ చిన్న మొక్కలకి కాండం కుళ్ళ రూపంలో వస్తుంది. ఇది కంపల్సరీ బూజు తెగులని అర్థం చేసుకోవాలి. దీనికి మనం పరిష్కారంగా BASF వారి cabriotop కానీ లేదా సింజెంటా వారిది అమిస్టార్ కానీ పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఇక చివరి సమస్య పురుగు. ఈ పురుగు నివారణకైతే మామూలుగా పురుగు ఉన్నట్లయితే ప్రోక్లైన్ సరిపోతుంది. కాదు అధికంగా ఉందనుకుంటే కోరాజన్ కానీ ఎవిసియంట్ కానీ, కాదు అధికంగా ఉధృతి ఉందనుకుంటే పితోరా, ఈ మూడిట్లో ఏదో ఒక మందునైతే పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఈ సమస్యలే కాకుండా మొక్కలు సరిగా గ్రోత్ రావట్లేదు, ఎరుపు ఉందనుకుంటే మాత్రం మోనోసీల్ తీసుకోండి. ఇది ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీ వారిది. ఈ మోనోసీల్ స్ప్రే చేయడం వల్ల మొక్క మెతకదనం అయితే బాగుతుంది. అలాగే చిన్న చిన్న పురుగులు ఉన్నా పోతుంది. ఇందులో కాంబినేషన్గా అగ్రోమిన్ మ్యాక్స్ మాత్రం తీసుకోండి. ఇది ఎరుపుకి అలాగే న్యూట్రియంట్స్ లోపం ఉన్నా కూడా పనిచేస్తుంది. ఈ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది. ఈ రెండు కనుక స్ప్రే చేసుకుంటే మొక్క హెల్తీగా అయితే స్పీడ్గా గ్రోత్ రావడం అయితే జరుగుతుంది.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరొక మంచి టాపిక్తో కలుద్దాం. జై హింద్.